మే పదమూడున జరిగే పోలింగ్ ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారులు, సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కేంద్ర బలగాలు విధుల్లో పాల్గొనున్నాయి. ఓటర్లు ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలని మెదక్ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ బాలస్వామి అన్నారు. లోక్సభ ఎన్నికల వేళ ప్రజలు శాంతియుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తెలిపారు. పట్టణంలోని ప్రధాన వీధుల్లో కేంద్ర బలగాలు పోలీసులతో కలిసి కవాతు నిర్వహించారు. ఎలాంటి ఆందోళన చెందకుండా ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. మరోవైపు నిజామాబాద్ లోక్సభ స్థానంలో పోలింగ్కు సర్వం సిద్ధంగా ఉన్నట్టు జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పోలింగ్ ప్రశాంతంగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. పోలింగ్ కేంద్రాల్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే ఉపేక్షించేది లేదని సిపి కల్మేశ్వర్ తెలిపారు. లోక్సభ స్థానంలో మూడు వేల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామని సిపి పేర్కొన్నారు. పోలింగ్ సమయం సమీపించడంతో నల్గొండలో ఓటు అవగాహన కార్యక్రమంలో భాగంగా అధికారులు క్యాండిల్ వాక్ నిర్వహించారు. ఎన్నికల పర్వం దేశానికి గర్వం అనే నినాదంతో చేపట్టిన ఈ కార్యక్రమాన్ని నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన జెండా ఊపి ప్రారంభించారు. ఎన్జీ కళాశాల మైదానం నుంచి క్లాక్ టవర్ చౌరస్తా వరకు నిర్వహించిన ఈ వాక్లో వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఓటు హక్కుపై ప్రతిజ్ఞ చేశారు. జిల్లాలోని యువ ఓటర్లంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ హరిచందన కోరారు.